Good morning.
Hi friends, welcome back to Thankyou Siri channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఈరోజు కూడా మార్నింగ్ లేవడం కొంచెం లేట్ అయిందనమాట. సో నాకైతే మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నారు. అంతే కదండి, మరి వైఫ్ కొంచెం హెల్త్ పాడైనప్పుడు మరి హెల్ప్ చేయవలసిన బాధ్యత ఎవరిది? హస్బెండ్దే కదా. అందుకనే హౌస్ క్లీనింగ్లో ఈయనైతే హెల్ప్ చేస్తున్నారు. ఆదర్శ్ అలాగే ఈయన కింద పడుకుంటారనమాట. అందుకని ఆ బెడ్లని తీసి బయట అయితే వేసేస్తున్నారు. తర్వాత నేను మెల్లగా లేచి బ్రష్ చేసేసుకుని ఇంటి పనులు ఉంటాయి కదా, తుడవడం, తర్వాత గిన్నెలు కడగడం అవన్నీ కూడా చేశాను. చేసిన తర్వాత ఫ్రూట్స్ అమ్ముతున్నారనమాట ఒక ఆయన. అతను బాగా ఇస్తారంటే మా ఇంటికి ఓనర్ తీసుకున్నారనమాట. సో నేను కూడా తీసుకోవడానికి వచ్చాను.
దీంట్లో వేసేయండి. ఎంతండి? ఐదు యాభై అండి.
నాలుగు ఇచ్చాను, యాభై తొమ్మిది కాయలు వేసాను వంద కింద.
ఇంకో ఐదు వేసేయండి, అది వంద వేసేసుకోండి.
కమలాలు ఏనండి ఒక యాభై రూపాయలు.
అదండి, వద్దండి,
శాంతిగా ఉన్నాయి మరి కమలాలు. ఎనిమిది కాయలు యాభై అంటే ఆరు యాభై అమ్మాను. దానికల్లా బాగుంటాయి చూడక్కర్లేదు, కాబోలు దానిమ్మలు శాంతిగా ఉన్నాయి కాయలు. ఒక యాభై రూపాయలు వేస్తున్నాను.
వద్దులేండి. ఇంకనే పట్టి
ఆరు యాభై అమ్మాను.
వద్దండి, వద్దులేండి, వద్దండి, వద్దు,
తీగ ఉన్నాయి కాయలు, శాంతిగా ఉన్నాయండి. ఈ రేటు అసలు అమ్మడం లేదు.
వద్దండి, వద్దండి. ఇంత తెస్తారండి బయట.
లేకపోతే పెద్దవి ఉన్నాయి, ఇవి
వద్దులేండి, చాలు, ఇచ్చేయండి, చాలండి. మళ్ళీ వస్తారు కదా, అప్పుడు తీసుకుంటాలండి.
పెద్దవి ఉన్నాయి. నల్ల ద్రాక్ష బాగుంది.
నల్ల ద్రాక్ష అండి.
ఇదిగో
మొత్తం మీద ఏదోలా కొనిపిస్తున్నారనమాట.
కొనిపిస్తున్నారంటే సరుకు బాగుందండి. సరుకు శాంతిగా ఉంది. కొనిపిస్తుందంటే కొంటారు, సరుకు బాగున్నప్పుడు.
ఇవి ఎంతండి పావు కేజీ?
పావు కేజీ ముప్పై ఐదు, అర కేజీ వేస్తానండి, అరవై రూపాయలు.
ఎంతండి? యాభై రూపాయలకి వేయండి అర కేజీ.
ఇప్పుడే వేసినప్పుడు సార్
అర కేజీ యాభైకి అయితే వేయండి. బయట నలభై అలా ఇచ్చుకుంటున్నట్టున్నారు.
లేదండి, అరవై అమ్ముతున్నారు. అయితే ఏంటంటే తూకానికి మీకు రాదు, ఉండు అసలు పొలగొంటే ఇచ్చేచ్చు రేపు పొద్దున్న.
చూడండి, పుల్లగా ఉన్నాయి వేయకండి, మళ్ళీ అగ బుడ్డ తిందో నల్లగా.
డోటి ఏం పడక్కర్లేదు.
ఓయ్ తీసుకుంటానండి.
ఐదు వందల ముప్పై ఐదు అండి.
నూట యాభై అయిందండి.
నూట యాభై అండి.
మంగతల్లి పట్టుకెళ్ళిపో, లోపల పట్టుకెళ్ళిపో. పోపకే. ఓకే.
పైకి ఇంట్లోకి నడు.
తర్వాత అక్కికి ఆదర్శ్కి స్నానం అయితే ఏం చేయించేశారనమాట. వాళ్ళు ఫ్రెష్ అప్ అయిపోయారు. నేను ఈ లోపల కూర కట్ చేస్తున్నాను అనమాట. అరటికాయ టమాటా కూర అయితే చేస్తున్నాను. అరటికాయలు ఉన్నాయి మాకు. మా వీధిలోకి ఒక అతను వస్తారనమాట, ఆయన బాగా ఇస్తారు, నాగేశ్వరరావు గారని. మా కాలనీ వాళ్ళందరూ అక్కడ తీసుకుంటారనమాట. సో నేను తీసుకున్నాను. పది రూపాయల అరటికాయలు నాలుగు ఇచ్చారు. పెద్దవి కాదు, చిన్న చిన్నగా ఉన్నాయి. అవైతే నేను కూర చేస్తున్నాను అనమాట. టమాటా వేసి బాగుంటుంది కదా టమాటా అరటికాయ. దాంట్లోకి గాను నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మా మమ్మీ ఎక్కువ చేస్తూ ఉండేవారు అనమాట. దీంట్లో గాను నూనె వేసుకుని నెయ్యి వేసుకుని తినేవాళ్ళం, చాలా బాగుండేది. తర్వాత దీనికి సైడ్ డిష్గా నేను ఎగ్ ఫ్రై చేశాను అనమాట. ఇది చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం అనమాట ఇలా చేసుకుని తినడం. నేనైతే ఉట్టినట్టునే తినేస్తాను అనమాట, అన్నంలో కాకుండా, అంత బాగుంటుంది. ఏం లేదండి, ఆయిల్ వేసి కాస్త పసుపు, ఉప్పు, కారం, అలాగే రెండు రూపాయల స్టార్ మసాలా ప్యాకెట్లు మీకు తెలుసా, స్టార్ మసాలా ప్యాకెట్లు ఉంటాయి, అవి ఒక ప్యాకెట్ వేసేస్తాను. అవి వేసిన తర్వాత ఆయిల్లో కొంచెం అలా అలా వేపేసి ఉడికించిన ఎగ్స్ని ఇలా హాఫ్గా కట్ చేసి ఆయిల్లో వేసుకోవడమేనండి. అటు ఇటు తిప్పితే ముక్కకి అదే ఆ ఎగ్కి ఉప్పు కారం మసాలా పట్టి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు సాంబార్ కానీ పప్పుచారు కానీ లేదంటే ఎప్పుడు కూర లేనప్పుడు చారు కాసినప్పుడు అలాంటప్పుడు ఇది ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఇంకా నాన్ వెజ్ ఫుడ్డీస్ అయితే మాత్రం ఇది ఇంకా అసలు వదిలిపెట్టరు అనమాట. రెగ్యులర్గా ఇది చేసుకుని తింటారు, అంత బాగుంటుంది.
ఇప్పుడు వంట అంతా అయిపోయింది, బట్టల జోలికి వచ్చాను అనమాట. కొన్ని వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. మొన్న క్రిస్మస్కి వెళ్ళినప్పుడు మంచి బట్టలు అది వేసుకున్నాము అక్కి నేను అదిని. అక్కి గౌన్కి అయితే చిన్న చిన్న చమ్కీస్లా ఉంటాయి అనమాట. అవన్నీ వాషింగ్ మిషన్లో వేస్తే పోతాయి కదా, అందుకని చెప్పేసి నేను బకెట్లో సర్ఫ్ వేసి నానబెట్టి అవి అయితే వాష్ చేసేస్తున్నాను. వాష్ చేసేసాక కింద ఫ్లోర్ కూడా క్లీన్ చేసేసాను. వాష్ చేసి ఆ వాటర్ ఉంటాయి కదా, వాటర్ వాడడానికి అయితే పైప్ దగ్గర వేసాను అనమాట. తర్వాత ఇదంతా కూడా క్లీన్ చేసేసాను. ఉల్లిపాయలు చూసారా, ఉల్లిపాయలు ఎందుకు బయట పెట్టాను అంటే వాటి మీద చిన్న చిన్న పురుగులు లాంటివి వాలుతున్నాయి అనమాట. అది ఇంట్లో పెడుతుంటే ఇంట్లోకి వచ్చేస్తున్నాయి, అందుకని చెప్పేసి ఇంకా బయటే ఉంచేసాను. తర్వాత ఈ పిల్లలిద్దరూ బయట ఆడుకుంటున్నారు, ఏం చేస్తున్నారా అని చెప్పేసి చూడడానికి అయితే వచ్చాను. చూస్తే అక్కి చూడండి ఏం చేస్తుందో, ఇసుకలో ఫుల్గా ఆడుకుంటుంది అనమాట. ఇసుకలో రెండు చేతులు పెట్టేసి ఇంకా ఎగరేసేస్తుంది ఇసుక అంతా కూడా. అది ఫ్రాక్కి తర్వాత హెడ్ మీద కూడా పడిపోయింది. ఇంకా తన్ని దులపమన్నాను అనమాట ఆదర్శ్ని. ఆదర్శ్ అయితే మొత్తం అంతా దాన్ని క్లీన్ చేస్తున్నాడు చేతులు అదిని. తర్వాత వీళ్ళు ఆడుకున్న తర్వాత ఇంకా లంచ్ టైం అయింది కదా అని పెడదాం అనుకునే లోపు ఈయన వచ్చారనమాట. ఈయన వస్తూ వస్తూ బిర్యానీ తీసుకొచ్చారు.
ఎవరిచ్చారు?
కాలు చేతులు కడుక్కుని లోపలికి వచ్చేసి,
బాగుందా? బాగుందా?
సారీ, చెట్లు పెట్టేసుకుని
ఉండు నేను పెడతా ఆగుతుందో కానీ
వచ్చేసి డోర్ కట్టేసి
తిను.
చెప్పు వెజ్ బిర్యానీ.
కూర్చో, సరే కూర్చో.
రెస్టారెంట్ పేరు చెప్పు. చికెన్ బొక్క, చికెన్ బొక్క.
ఏ ఏ దాదా, నీకేం కావాలి? చికెన్ కావాలా? చికెన్ కాదురా అది, కాదురా.
చికెన్.
ఓయ్
ఇప్పుడైతే లంచ్ చేసేస్తున్నాం అనమాట. అందరూ లంచ్ చేసేసాక ప్రధానమంత్రి ఏదో పథకం పెట్టారంట కదండి, గ్యాస్కి ఏదో స్తంభం వేయాలంటున్నారు కదా, దానికైతే వెళ్ళాలన్నమాట. అందుకని లంచ్ తినేసి మేము అక్కడికైతే వెళ్ళొచ్చేస్తాము. తర్వాత క్రిస్మస్కి ఒకటి వెళ్ళాలి, చర్చ్ దగ్గర ఒక చిన్న ప్రేయర్ ఉంది, అక్కడికి ఒకటి వెళ్తాం అనమాట ఈవినింగ్. ఇదండి ఈరోజు వ్లాగ్. వీడియోస్ ఎవరైనా కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోస్ చూడండి, నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టి మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. Thank you for watching.
అది తిను.